మన కరూరులో విజయ్ ఏర్పాటు చేసినటువంటి సభలో 41 మంది చనిపోయారు. 39 మంది ఆ రోజు చనిపోయారు. మొన్న అయితే ఒకరు చనిపోయారు, నిన్న ఒకరు చనిపోయారు. మొత్తం 41 మందికి చేరింది. ఇప్పుడు విజయ్కి విపరీతంగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. విజయ్ ఒకవేళ డిఎంకేతో గనక పొత్తు పెట్టుకోకపోతే డిఎంకేకి విపరీతమైనటువంటి నష్టం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అన్నా డిఎంకే వీళ్ళు అనుకున్నంతగా, అంటే డిఎంకే అనుకున్నంత బలమైనటువంటి పార్టీ కాదు కాబట్టి పెద్దగా వాటికి ఓట్లు రావు కాబట్టి ఓట్లన్నీ కూడా టీవీకేకి వెళ్ళిపోతే విజయ్ సీఎం అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇప్పటికీ పొత్తు పెట్టుకునే పరిస్థితి అయితే కనిపించడం లేదు. విజయ్ అయితే ఇప్పుడు డిఎంకేని గట్టిగానే టార్గెట్ చేశాడు. దానివల్ల ఇప్పుడు ఈ జరిగినటువంటి సంఘటన ఏదైతుందో దాన్ని డిఎంకే ఇప్పుడు రాజకీయం చేయనంటూనే రాజకీయం చేస్తుంది. విజయ్ని ఇరికించి మళ్ళీ విజయ్ మీద కేసు నమోదయ్యి జైల్లో పెడితే అది మళ్ళీ సింపతి వర్కౌట్ అయిపోద్ది. జైలుకి వెళ్ళాడంటే మాత్రం ఎన్నికల ముందు ఎవరైనా సరే ఖచ్చితంగా వాళ్ళు సీఎం అవుతారు బయటకు వచ్చాక. ఆ సెంటిమెంట్తో ఇప్పుడు డిఎంకే ఏం చేస్తుందంటే ఆ పార్టీని ఇరుకుని పెట్టి చనిపోయినటువంటి వారికి తను సపోర్ట్ చేసి ఇలాంటి వ్యక్తి ఒక బాధ్యత లేనటువంటి వ్యక్తి అని విజయ్ని ఒక దోషిగా నిలబెట్టే ప్రయత్నం అయితే డిఎంకే చేస్తుంది. వాస్తవానికి ఈ విషయంలో విజయ్ దోషే, అందులో ఎటువంటి సందేహము లేదు. కావాలనే ఆలస్యంగా వచ్చాడు. పైగా జనాలు ఇంకా ఎక్కువ రావాలి, ఎక్కువ మంది రావాలి, ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా 10,000 మంది పట్టేటటువంటి ఒక గ్రౌండ్లో కనీసం ఒక 40,000 మంది వస్తే ఎలా ఉంటుంది పరిస్థితి? ఇక వాళ్ళు లాఠీ చార్జ్ చేశారని, అంబులెన్సులు పంపించారని, లేకపోతే కరెంట్ ఆగిపోయింది, ఇవన్నీ కాదు. ఏదో ఒకటి జరుగుతుంది. అలాంటి పెద్ద సభల్లో ఒక ఖచ్చితంగా ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది. కానీ మధ్యాహ్నం 12 గంటలకి రావాల్సినటువంటి వ్యక్తి సాయంత్రం 4:55 చేరుకున్నా కూడా ఇంకా అక్కడికి రాలేదంటే ఇంకా ఎక్కడెక్కడో చిన్న చిన్న గ్యాప్లు ఉన్నాయంటే ఆ గ్యాప్లు కూడా ఫిల్ అయిపోవాలన్న విధంగా వాళ్ళు వెయిట్ చేశారు. చివరికి 7 గంటలకు అక్కడికి వచ్చాడు, 7:30కి స్టేజ్ ఎక్కాడు, 7:20కి అందుకు. అప్పటికీ కూడా రోడ్డు పొడవునా కార్యకర్తలకి ప్రజలకి అభివాదం చేస్తూనే ఉన్నాడు. ఒక సినిమా హీరో, పైగా పెద్ద హీరో, ఎంతమంది జనాభా వస్తారు అక్కడికి? విపరీతంగా రారా? పైగా ఇప్పుడు పార్టీ పెట్టాడు, ఓట్లు వేస్తారా వేయరా పక్కన పెడితే జనాలు అయితే చూడడానికి వస్తారు కదా. అయితే ఇప్పుడు ఈ యొక్క విషయాన్ని ఇప్పుడు అక్కడ శవాలతో పండగ చేసుకుంటుంది డిఎంకే. ఆ శవాల్ని రకరకాల ఇన్వెస్టిగేషన్లతో వాళ్ళకి పోస్ట్ మార్టం జరిపే విషయంలో అనేక రకాలుగా ప్రయత్నాలు చేసి చివరికి తను ఓట్ల రాజకీయం చేస్తుంది. రాజకీయం చేయము అంటూనే రాజకీయం చేస్తుంది. అది ఏ పార్టీ అయినా చేయాల్సిందే, తప్పదు. ఇంకా అలాంటి అవకాశం రావడమే గొప్ప. ఇప్పుడు విజయ్ మీద ఏమొచ్చేసి నింద మోపుతారు, కానీ విజయ్ని జైలుకి పంపించరు. విజయ్కి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పంపిస్తారు. వాళ్ళ తద్వారా ఏమవుద్దంటే ప్రజలకు కోపం వస్తుంది. విజయ్ బయటే ఉంటాడు కాబట్టి దర్జాగా ఉన్నాడు అంటే మా వాళ్ళు చనిపోయారు, మన జనాలు చనిపోయారు, వీడు మాత్రం దర్జాగా ఉన్నాడు అన్న విధంగా ఇప్పుడు క్రియేట్ చేస్తుంది డిఎంకే. ఇప్పుడు విజయ్కి కూడా అదే కావాలి, అరెస్ట్ అవ్వడమే కావాలి. కానీ విజయ్ అరెస్ట్ అవ్వనివ్వరు, ఎందుకంటే సింపతి వర్కౌట్ అవుతుంది. ఇది రాజకీయంలో ఉన్నటువంటి ఈ ప్లాన్లు.
అంటే మొత్తానికి అన్ని విషయాల్లో మనమే దేనికి పనికి రాకుండా పోతున్నాం. ఫస్ట్ డే ఫస్ట్ సినిమా చూడాలని యాక్సిడెంట్లు అయిపోతున్నాయి. ఆ మధ్యలో తొక్కిసలాట జరిగినా మన ప్రాణాలే పోతాయి. అప్పుడు హీరోలు బాగానే ఉంటారు, డైరెక్టర్లు బాగానే ఉంటారు. బాగానే ఉంటారంటే వాళ్ళు ఏం చేస్తారు? మనం అత్యుత్సాహం చూపిస్తే వాళ్ళు ఏం చేస్తారు? ఆడియో ఫంక్షన్లకి లేకపోతే ప్రీ రిలీజ్ ఈవెంట్లకి అని వెళ్ళి ఇష్టం వచ్చినట్లుగా యాక్సిడెంట్లు జరుపుకొని మనం కాళ్ళు చేతులు విరగొట్టుకుంటే వాళ్ళు ఏం చేస్తారు? మనకు ఉండాలి స్వీయ నియంత్రణ, మనకు ఉండాలి. అది లేనప్పుడు ఎవరు ఏం చేయలేరు.